ఈ కాలం యొక్క ప్రవక్త అంటున్నాడు, ఆదాము ఎదుట దేవుడు రెండు మార్గాలను తెరిచాడు. ఆదాము దేవుడు కుమారుడు అయినప్పటికీ దేవుడు పక్షపాతం వహించటం లేదు అని చెబుతున్నాడు. ఆదాము కంట స్వేచ్ఛనిచ్చాడు. తన కుమారుడు అనేటువంటి ప్రోద్బలం ఏమీ లేదు, కానీ
స్వేచ్ఛ
ఎందుకంటే నన్ను అది చేయనీయట్లేదు, నన్ను ఇది చేయనీయట్లేదు, నన్ను అక్కడికి వెళ్ళనీయట్లేదు, నన్ను ఇక్కడికి వెళ్ళనీయట్లేదు అనేటువంటి చెప్పాలి ఆరోపణలు
లేదు.
రానీయకుండా
స్వేచ్ఛ
అతను ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాడో ఆ కుమారుడికి స్వేచ్ఛనిచ్చాడు. ప్రజలో
హల్లెలూయా.
మనం లూకా సువార్తలో ఏ ప్రాడిగల్ సన్.